అది 15వ శతాబ్దం. ఫ్రాన్స్లోని డోలే అనే ఒక గ్రామం. ఆ గ్రామం చుట్టూ దట్టమైన అడవి. ఆ గ్రామంలో జిల్స్ గార్నియర్ అనే ఒక వ్యక్తి తన కుటుంబంతో కలిసి నివసిస్తూ ఉండేవాడు. 1512 ఆగస్టు 24 ఆ గ్రామంలో ఒక 12 ఏళ్ల పిల్లవాడు కనబడకుండా పోయాడు. ఆ రోజు ఎంత వెతికినా దొరకలేదు. అయితే ఆ తర్వాత రోజు ఆ గ్రామానికి తూర్పు వైపు ఉన్న ఒక నిర్మానుష్య ప్రదేశంలో ఆ బాలుడి శవం దొరికింది. ఆ శవం ఒళ్ళంతా ఏదో కరిచిన గాయాలతో సగం శరీరం చీలిపోయి కడుపు భాగం అంతా చీల్చేసినట్టుగా ఉంది. చూడడానికి ఏదో అడవి జంతువు దాడి చేసినట్టుగా ఉంది. ఈ సంఘటన జరిగిన ఒక నెల తర్వాత ఒకరోజు 10 నుంచి 12 ఏళ్ల వయసు ఉన్న ఒక అమ్మాయి ఆడుకుంటూ ఉండగా ఏదో ఒక జంతువు తనని పక్కనే ఉన్న ద్రాక్ష తోటలోనికి లాక్కుపోయింది. అయితే తర్వాత రోజు ఆ అమ్మాయి సెర్రే ఫారెస్ట్ సమీపంలో శవమై కనబడింది. తన చేతులు తొడభాగాన్ని ఏదో జంతువు తినేసినట్టుగా ఉంది. ఊర్లో ఉన్న పిల్లల్ని ఏదో జంతువు చంపి తినేస్తుందని ఆ ఊర్లో జనం భయపడసాగారు. ఇలా జరిగిన 2 వారాల తర్వాత ఇదే విధంగా ఒక 10 సంవత్సరాల బాలుడి మీద అదే జంతువు దాడి చేసింది. ఈ విషయం తెలిసిన గ్రామస్తులు అక్కడికి వెళ్ళగానే ఆ జీవి పారిపోయింది. కానీ ఆ బాలుడు దారుణమైన గాయాలతో చనిపోయాడు. ఆ దాడి చేస్తున్న జంతువు ఏంటో ఎవరికీ అర్థం కాలేదు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకరోజు సాయంత్రం ఒక చిన్నపిల్ల తన ఇంటి బయట ఆడుకుంటూ ఉండగా అదే జంతువు మళ్ళీ దాడి చేసి ఆ పిల్ల గొంతును కొరికేసింది. ఒక్కసారిగా జనం రావడంతో ఆ జంతువు పారిపోయింది. కానీ ఆ గాయాల కారణంగా కొన్ని రోజులకి ఆ చిన్నపిల్ల చనిపోయింది. ఇలా ఎంతోమంది పిల్లలు చనిపోయి ఇంకా చాలామంది కనబడకుండా పోవడంతో ఫ్రెంచ్ కామ్టీ ప్రొవిన్స్ ఒక ఎడిక్ట్ అంటే ఒక శాసనాన్ని జారీ చేసింది. ఈ చావులకు కారణమైన జంతువుని వెతికి వెంటాడి చంపాల్సిందిగా ఉత్తర్వులు జారీ చేసింది. ఇది జరిగిన కొన్ని రోజులకి అడవిలో కొంతమంది ఈ జంతువు కోసం వెతుకుతూ ఉండగా ఆ రాత్రి ఏదో జంతువు మాంసం తింటున్నట్లుగా అనిపించి వాళ్ళ దగ్గర ఉన్న కాగడతో చూశారు. అక్కడ ఉన్న జంతువు మీద వెలుతురు పడగానే ఆ దృశ్యం చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఎందుకంటే అక్కడ ఉన్నది జంతువు కాదు, వాళ్ళ గ్రామంలో ఉండే జిల్స్ గార్నియర్ అనే వ్యక్తి. చూడడానికి భయంకరమైన రూపంతో ఒక తోడేలులాగా ఉన్నాడు. వెంటనే అతన్ని బంధించి ఆ గ్రామంలో ఉండే జడ్జెస్ ముందు నిలబెట్టారు. అతడు తన నేరాలను ఒప్పుకుని కొన్ని భయంకరమైన విషయాలను వారి ముందు చెప్పాడు. అవేంటంటే, గార్నియర్ ఊరి చివర తన కుటుంబంతో ఉండేవాడు. వాళ్లకు ఆహారం సంపాదించడం కష్టం అవుతుందని అప్పుడే తనకు ఒక దెయ్యం ప్రత్యక్షమై ఒక మాయాద్రవాన్ని అంటే మ్యాజికల్ ఆయింట్మెంట్ని తనకి ఇచ్చిందని, అదే తనని ఒక Warewolf అంటే తోడేలు మనిషిగా మార్చేదని, అలా మారి ఈ పిల్లలను చంపి తినేవాడినని, తన కుటుంబం కూడా ఈ మాంసం తినేవాళ్ళని చెప్పాడు. తను చేసిన ఈ హత్యలకు చాలా బాధపడుతున్నానని చెప్పాడు. అతను చేసిన నేరాలకి అతనిని మంటలలో వేసి కాల్చి చంపారు. ఇది చరిత్రలో దాగి ఉన్న ఒక పాపులర్ clinical lycanthropy కేస్.
అసలు ఈ clinical lycanthropy అంటే ఏంటో తెలుసుకుందాం. ఈ clinical lycanthropy అనేది ఒక మానసిక లక్షణం లేదా వ్యాధి, అంటే సైకియాట్రిక్ సిండ్రోమ్. ఈ వ్యాధితో బాధపడేవారు తమను తాము ఒక తోడేలులా మారగలమని ఊహించుకుంటారు. అలా మారే సమయంలో వాళ్ళు ఒక క్రూరమైన జంతువులాగా ప్రవర్తిస్తారు. అప్పుడే వారికి కనిపించిన మనిషి మీద లేదా జంతువు మీద దాడి చేస్తారు. అయితే ఈ వ్యాధి మనిషి యొక్క మానసిక పరిస్థితి సరిగ్గా లేనప్పుడు dissociative identity disorder, bipolar disorder, clinical depression ఇలాంటివి ఉన్నప్పుడు, సరిగ్గా చెప్పాలంటే ఒక మనిషిలో రెండు వేరువేరు పర్సనాలిటీస్, అంటే అపరిచితుడు మూవీలో చూపించినట్లుగా కొన్ని న్యూరలాజికల్ కండిషన్స్ కారణమవుతాయి. ఈ వ్యాధి ఉన్నవారు చాలా క్రూరంగా జంతువులాగా ప్రవర్తిస్తారు. అయితే ఇలాంటి కేసెస్ కొన్ని ఉన్నాయి. వాటి గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మాన్యువల్ బ్లాంకో రోమసెంటా 1833 స్పెయిన్లోని ఎస్గోస్ అనే ఊరు. ఆ ఊరి చుట్టూ పర్వతాలు ఎక్కువగా ఉండడంతో పక్క ఊరు వెళ్ళాలంటే కొంచెం కష్టంగా ఉండేది. అందుకే అక్కడ గైడ్స్ ఉండేవారు. వారు ఆ కొండ ప్రదేశాలను దాటించేవారు. అయితే ఒకానొక సమయంలో అలా కొండ దాటడానికి వెళ్ళే ప్రయాణికులు, ముఖ్యంగా ఆడవారు, చిన్నపిల్లలు కనబడకుండా పోయారు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఇలా చాలామంది కనబడకుండా పోవడంతో అక్కడి వారికి ఏం జరుగుతుందో అసలు అర్థం కాలేదు. అయితే ఒకానొక రోజు ఒక వ్యక్తి కొన్ని బట్టలను, వస్తువులను అక్కడ మార్కెట్లో అమ్ముతుండగా అతన్ని పట్టుకున్నారు. అతడి పేరు మాన్యువల్ బ్లాంకో రోమసెంటా. ఆ వస్తువులు, బట్టలు తప్పిపోయిన వ్యక్తులవి. ఇంకా చెప్పాలంటే ఇతని చేతిలో చంపబడిన వ్యక్తులవి. రోమసెంటా 1809 స్పెయిన్లోని ఎస్గోస్ దగ్గరలో జన్మించాడు. ఇతను ఇంటర్సెక్స్ లక్షణాలు కలిగి ఉండడం వల్ల పుట్టుకతోనే అమ్మాయిలాగా పెరిగాడు. మొదటి 6 సంవత్సరాలు గడిచాక శరీరంలో వచ్చే మార్పుల కారణంగా ఒక వైద్యుడు అతన్ని పురుషుడిలాగా గుర్తించాడు. ఇలా జరిగిన సంఘటనలు అతన్ని సైకలాజికల్గా డిస్టర్బ్ చేశాయి. పెరిగి పెద్దయ్యాక ఒక డ్రెస్ మేకర్గా తన వృత్తిని ప్రారంభించాడు. పెళ్లి చేసుకున్న తర్వాత కొన్నాళ్లకు, అంటే 1833 సమయంలో తన భార్య చనిపోవడంతో తన ఊరిని విడిచి చుట్టుపక్కల ఉండే ఊళ్ళలో ఒక ట్రావెలింగ్ గైడ్ లాగా పనిచేసేవాడు. అతను చెప్పిన కన్ఫెషన్ ప్రకారం ఒకరోజు ఆ పర్వత ప్రాంతాల్లో తిరుగుతూ ఉండగా ఒక 2 తోడేళ్లు అతని మీద అటాక్ చేశాయని, ఆ దాడి తర్వాత తను కూడా ఒక తోడేలులాగా మారానని, అయితే ఆ తోడేళ్ళు కూడా మనుషులేనని, వాళ్ళు వాలెన్సియాకి చెందిన యాంటోనియో మరియు డాన్ జెనేరియో అని, వారు శాపం కారణంగా తోడేళ్ళలాగా మారేవారని, మేము ఆకలి తీర్చుకోవడం కోసం చాలామందిని వేటాడి చంపి తినేవాళ్ళమని చెప్పాడు. అతని మీద ఉన్న వేరే ఆరోపణ ఏంటంటే ఆ చంపిన వారి చర్మంతో సబ్బులు తయారు చేసేవాడు అని. మొత్తం 9 మందిని చంపి తిన్నట్లుగా నిర్ధారించారు. అయితే అప్పటి వైద్యులు రోమసెంటా క్లినికల్ లైకాంథ్రోపీతో బాధపడుతున్నాడని, అందుకే తనని ఒక తోడేలులాగా ఊహించుకుని ఇవన్నీ చేశాడని వివరించారు. ఇతని కన్ఫెషన్ విన్న న్యాయవాదులు ఇతడికి జైలు శిక్ష విధించారు. 14 నెలల తర్వాత జైలులోనే రోమసెంటా చనిపోయాడు. దీని మీద 2 థీరీస్ ఉన్నాయి. థియరీ నెంబర్ 1, స్టమక్ క్యాన్సర్ వల్ల చనిపోయాడు. థియరీ నెంబర్ 2, ఇతను ఒకరోజు వూల్ఫ్గా మారడం చూసిన జైలు గార్డు తన తుపాకీతో ఇతన్ని కాల్చి చంపాడు.
Next case, Peter Stump. అది 1564 1589 మధ్యకాలం. జర్మనీలో బెడ్బర్గ్ అనే ఒక టౌన్. ఆ ఊరిలో వరుసగా జంతువులు కనిపించకుండా పోయేవి. కొన్ని దారుణమైన గాయాలతో చనిపోయి కనిపించేవి. అంతేకాదు, గర్భంతో ఉన్న స్త్రీలు దారుణ హత్యలకు గురయ్యేవారు. ఏదో జంతువు వారిని కొరికి చంపి గర్భాన్ని కూడా తిన్నట్లు అక్కడ దృశ్యాలు ఉండేవి. వీటితో పాటు ఎంతోమంది చిన్నపిల్లలు కూడా కనబడకుండా పోయేవారు. ఏదో ఒక క్రూర జంతువు ఇలా చేస్తున్నట్లు ఆ ప్రజలు భావించేవారు. ఒకరోజు ఒక చిన్నపిల్ల పొలంలో తిరుగుతూ ఉండగా ఒక తోడేలు ఆ అమ్మాయి మీద దాడి చేసింది. అయితే అప్పటికే భయపడిన పశువుల మంద ఒక్కసారిగా అటువైపు రావడంతో ఆ అమ్మాయిని వదిలేసింది. ఇది చూసిన కొంతమంది గ్రామస్తులు ఆ తోడేలుని వెంబడించి దాని ఎడమ చేతి పంజాన్ని నరికేశారు. అయితే ఆ జంతువు చూడడానికి తోడేలులాగా మనిషిలాగా ఉంది. ఆ చీకటిలో వారికి సరిగా కనిపించలేదు. అప్పుడు ఆ జంతువు తప్పించుకుంది. ఈ సంఘటన జరిగిన తర్వాత ఎలాగైనా ఆ జంతువుని చంపాలని కొంతమంది కలిసి ఒక గ్రూప్ లాగా ఏర్పడి దానికి హంటింగ్ పార్టీ అనే పేరు పెట్టారు. ఇలా వెతుకుతున్న వారికి ఒకరోజు అడవిలో ఒక భయంకరమైన తోడేలు లాంటి జంతువు కనబడింది. దానికి ఎడమ చేతి పంజా లేదు. ఇదే తాము వెతుకుతున్న జంతువు అని దాన్ని వెంటాడారు. అయితే ఆ చీకటి అడవిలో అది తప్పించుకుని ఎటో పారిపోయింది. ఈ సంఘటన జరిగిన కొన్ని రోజులకి ఆ ఊరిలో నివసిస్తున్న పీటర్ స్టంప్ అనే ఒక రైతు ఎడమ చేయి నరికి ఉండడం గమనించిన గ్రామస్తులు అతన్ని పట్టుకున్నారు. అయితే అప్పుడే బయటపడింది ఒక భయంకరమైన కథ. 1530 సంవత్సరం బెడ్బర్గ్ అనే పట్టణంలో పీటర్ స్టంప్ జన్మించాడు. అతను బయట ప్రపంచానికి ఒక సంపన్నమైన రైతు. అతనికి పెళ్లి జరిగి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. 1580లో ఇతని భార్య చనిపోయింది. అయితే పీటర్ చెప్పిన వివరాల ప్రకారం అతను 12 సంవత్సరాల వయసు నుంచే చేతబడి అంటే బ్లాక్ మ్యాజిక్ ప్రాక్టీస్ చేసేవాడినని, ఒకరోజు ఒక దెయ్యం ప్రత్యక్షమై తనకి ఒక బెల్ట్ని ఇచ్చిందని, అది ధరించగానే తను ఒక భయంకరమైన తోడేలులాగా మారిపోయానని, ఒక్కసారిగా తన రూపం భయంకరంగా మారుతుందని, ఆ సమయంలోనే తను ఇలా చాలామందిని చంపి తినేవాడినని చెప్పాడు. ఇతను చెప్పిన చోట వెతకగా ఆ బెల్ట్ లాంటిది ఏమీ కనబడలేదు. పీటర్ మొత్తం 18 మందిని హత్య చేశాడు. అందులో ఇద్దరు అన్బార్న్ అంటే కడుపులో ఉన్న శిశువులు కూడా ఉన్నారు. ఇతని మాటలు విన్న మెజిస్ట్రేట్ ఇతనికి మరణశిక్ష విధించింది. అది కూడా చాలా భయంకరంగా. ముందుగా వేడి కత్తులతో అతని శరీరాన్ని పొడిచారు. తర్వాత పదునైన గొడ్డలతో అతని ఎముకలను విరగ్గొట్టారు. ఆ తర్వాత అతని తలని శరీరం నుంచి వేరు చేశారు. Next case, Jean Grenier. 1603వ సంవత్సరం సౌత్ వెస్ట్ ఫ్రాన్స్లోని గేస్కోని అనే ఒక ఊరు. అప్పుడే వసంత ఋతువు మొదలైంది. ఆ ఊరిలో వరుసగా పిల్లలు కనబడకుండా పోయేవారు. ఒంటరిగా ఉన్న, గుంపులుగా ఉన్న ఎవరో ఒకరు కనబడకుండా పోయేవారు. వారి శవాలు కూడా దొరికేవి కాదు. అయితే ఒకరోజు ఆరు బయట పిల్లాన్ని ఉయ్యాల్లో వేసి తల్లి అలా ఇంట్లోకి వెళ్ళి వెంటనే వచ్చింది. కానీ ఉయ్యాలలో శిశువు లేదు. ఈ విషయం ఊరిలో అందరికీ తెలిసింది. ఏదో ఒక జంతువు ఊరిలో పిల్లల్ని చంపి తింటుందని వారు తెలుసుకున్నారు. అయితే ఒకరోజు 13 సంవత్సరాల మార్గరెట్ పోరియర్ అనే ఒక అమ్మాయి మధ్యాహ్న సమయంలో పొలంలో తిరుగుతుండగా సడన్గా ఒక జంతువు ఆ అమ్మాయి మీద దాడి చేసింది. అది పదునైన పళ్లతో మనిషిలాగా ఉంది. ఆ జంతువు నుంచి ఎలాగోలా తప్పించుకుని పారిపోయి ఇంటికి వెళ్ళి ఈ విషయం వాళ్ళ పేరెంట్స్కి చెప్పడంతో అది ఒక తోడేలు మనిషిగా వాళ్ళు భావించారు. ఈ సంఘటన జరిగిన కొన్ని రోజులకి జీన్ గ్రెనియర్ అనే ఒక 14 ఏళ్ల పిల్లవాడు ఈ హత్యలన్నీ తనే చేశానని, తను ఒక తోడేలు మనిషిగా మారుతానని, అప్పుడే ఇవన్నీ చేశానని చెప్పాడు. అయితే ఇతన్ని ఒక మానసిక రోగిగా భావించి ఇతనికి చికిత్స అందించారు. ఇవి చరిత్రలో ఉన్న clinical lycanthropy కేసులు. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. ఉంటా.